నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పల్లెలన్నీ అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్నాయని, పల్లెల రూపురేఖల్ని, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను వారి ఇండ్ల వద్దకే అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమజిల్లా కొత్తపేట రెవెన్యూ ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో సుమారు 1 కోటి రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను, 1 కోటి రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ భవనాలను, 10 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ డ్రైన్లను చిర్ల జగ్గిరెడ్డి ఆలమూరు మండల కన్వీనర్ మరియు గ్రామ సర్పంచ్ తమ్మన శ్రీనివాస్, ఎంపీపీ తోరాటి లచ్చన్న, జెడ్పీటీసీ తోరాటి రాంబాబు మరియు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
గారు ఏదైతే ఎన్నికల ముందు చెప్పాడో మీ అందరికీ, మీరు డ్వాక్రా ద్వారా తెచ్చుకున్న అప్పు నేను భర్తీ చేస్తానని చెప్పి, అదే రూపాయి 2 రూపాయలు కాదు, ఈ రాష్ట్రంలో 25,000 కోట్లు, 25,000 కోట్లు ఆయన కూడా మీ డ్వాక్రా లాగా చేస్తున్నాడు. 4 వాయిదాలు వేయించుకున్నాడు. దాన్ని వేయించుకుని ఒక వాయిదాకు వచ్చి 6,619 కోట్లు, 6,619 కోట్లు కడుతున్నాడు. అలా 4 వాయిదాలు, 3 వాయిదాలు కట్టేసాడు. రేపు మళ్ళీ పండుగ అయిన వెంటనే ఆఖరి వాయిదా కట్టి ఈ రాష్ట్రంలో మహిళలకు ఇచ్చిన హామీ 25,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ గారు కట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక రూపాయి కట్టలేదు. మరి చేసిన వాడిని చెయ్యని వాడిని ఒకే రాయి కట్టేయడం ఎంతవరకు ధర్మమో తెల్లారైతే బోల్డ్ గుళ్ళకి వెళ్ళిపోతాను. మీరు మేము కట్టిన గుళ్ళే ఉన్నాయి మీ ఊర్లో, అవునా కదా? ఈ రోడ్డు పక్కన మా సీను మొత్తానికి పట్టెల మొత్తం ఇంటికి నూడిపోయి గుళ్ళని పూర్తి అయ్యేటోడికి. అయినా కూడా మరి మాట ఇచ్చాం, మరి చెయ్యాలి, బొట్టు పెట్టుకున్న ప్రతి ఆడది మన వెనకాలే ఉంటుంది, మనం చేద్దామని చెప్పి చేసాం. మరి ఇవాళ గుళ్ళే సాక్ష్యం. ఈ ప్రభుత్వం వచ్చిన మేము ఏం చేసామనేటువంటి దానికి చూస్తే ఇక్కడ కట్టిన గుళ్ళో ప్రత్యక్ష సాక్ష్యం. మరి అలాగే ఇవాళ గ్రామంలోకి వచ్చాం. ఇవాళ గ్రామంలోకి వచ్చి లేవు పూలతో మొత్తం కడియపులంక అంతా ఇక్కడ కనిపిస్తుంది. వీళ్ళు ఏం చేయరు, మమ్మల్ని ఏమైనా ఎండలో కూర్చోబెట్టారు, టీవీ సీరియల్ చూడకుండానే వంటలు వండుకోలేదు పక్కన అని చెప్పి మీరు అనుకుంటారు. మరి మేము కూడా వస్తూ వస్తూ మన గడప గడపకి మీ ఇంటి అందరింటికి తిరిగాం. మా జగన్మోహన్ గారు కూడా తక్కువ కాదు, మొత్తం మీ ఎమ్మెల్యేలు తిరిగితేనే మీ డబ్బులు అన్నాడు. అంచేతే మీ ఊరు కష్టపడి తిరిగాను, ప్రతి ఇంటికి తిరిగాను, ప్రతి ఇంటికి వచ్చాను నేను, అవునా కదా? ప్రతి ఇంటికి వచ్చి గౌరవంగా మాకు అక్కడ చాలా పనులు ఉంటాయి అధికారులు ఉన్నప్పుడు, అయినా వదులుకుని సొంత ఆడపడుచులు సమయానికి నాకు అండగా ఉన్నారు, అండగా దండగా ఉంటున్నారు. మనం కూడా ప్రతి ఇంటికి వెళ్ళాలని చెప్పి ప్రతి ఇంటికి వచ్చి ఎవరికైనా రానిది ఏమైనా ఉంటే రాసుకుని మరీ చేస్తున్నాం. మరి వచ్చాం, దానికి ప్రతిఫలం ఒక 40 లక్షల రూపాయలు, అంటే సచివాలయానికి వచ్చి 20 లక్షలు ఇచ్చాడు. మీ ఊళ్ళో 2 సచివాలయాలు 40 లక్షలు, 40 లక్షలతో ఇవాళ రోడ్లు వేయించాం. అలాగే పంచాయతీ సీన్ ఎన్నుకున్నారు, మీ ఎంపీ మీకు ఉన్నటువంటి ఇక్కడ వార్డు మెంబర్లు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంకా డబ్బులు రాకపోయినా ఇంకా మా సెంట్ కూడా అప్పులు తెచ్చి అయిపోయి మొత్తం. అంచేత ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి కొన్ని గ్రాంట్లు పెట్టి ఇవాళ ఒక చెవుళ్ళంక గ్రామంలోనే మరి సుమారు 1,38,00,000 రూపాయలు ఇవాళ మీ చెవుళ్ళంక గ్రామంలో మరి రోడ్లు వేసే కార్యక్రమం, రోడ్లు డ్రైన్ వేసే కార్యక్రమం చేస్తాం. ఇందులో మళ్ళీ ఈ సచివాలయం 40 లక్షలు, అలాగే అక్కడ హాస్పిటల్ కట్టాం. హాస్పిటల్లో ఒక డాక్టర్ గారు, ఒక ఇద్దరు డాక్టర్లు పెట్టి ఆ డాక్టర్ గారు కూడా ఒక నర్సు గారు కూడా అక్కడ ఉండి వాళ్ళు అక్కడే నిద్ర చేసే విధంగా ఏర్పాట్లు కూడా చేసి ఇచ్చాం. కాబట్టి ఎవరికైనా గ్రామంలో ఇబ్బంది వస్తే గమ్ముని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకునే విధంగా ఒకసారి మీరు అయిపోయిన తర్వాత తెలిసి చూడండి. 15.5 లక్షలు ఖర్చు పెట్టారు దానికి, అక్కడ వైద్య ఒక హాస్పిటల్ కట్టాం. అలాగే పక్కన తెల్లారులు అయితే బంగారం పండించే శక్తి కలిగిన రైతులు ఉన్నారు మన దగ్గర, వాళ్ళకు రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసి అక్కడ కూడా మరి ఎవరైతే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఒక ఆయన పెట్టి రేపు పొద్దున పంట పొలాలు ఈ వచ్చిన ధాన్యం అమ్మాలన్నా లేదా పంటకైనా తెలియని తెగులు వస్తే గమ్మునాడికి వెళ్ళి మాట్లాడితే అవసరమైతే నిపుణులతో మాట్లాడి ఏం చేయాలో ఇది చేయడం కోసం వాళ్ళకి అవసరమైతే భవిష్యత్తులో ఈ పురుగు మందులు ఎన్ని అమ్మే విధంగా కూడా ఒక రైతు భరోసా కేంద్రం 20 లక్షలతో కట్టుడు ఓపెన్ చేసేటికి వచ్చాం.